Hi, welcome back to one more mini vlog. ఈరోజు మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ మా మామయ్యకి పనసపండు ఇచ్చారు. అది ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఎలా కట్ చేయాలి అని యూట్యూబ్లో చూసి, అటు చూసి ఇటు చూసి ఎలా అలా కుస్తీ పడిపోతున్నాము. మా మామయ్య వల్ల కావట్లేదని మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇద్దరు మనుషులు, లేదు లేదు ముగ్గురు మనుషులు కలిపిన ఆ పనసకాయని కొయ్యలేకపోతున్నాం మేము. అసలుకి ఎంత గట్టిగా ఉందంటే అది. నేను రోడ్డు పైన అమ్ముతుంటే చూశాను కానీ డైరెక్ట్ ఇలా కోసుకొని చేయడం చూడలేదు. ఫైనల్ ఎలానో అలా అది వచ్చేసింది. మా హస్బెండ్ నా కోసం ఒక్కొక్కటి తీసి దానిపైన తొక్కు తీసి ప్లేట్లో పెడుతున్నాడు. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంది. మనకి మనం కట్ చేసుకొని తినడం మాత్రం వేరే ఎక్స్పీరియన్స్. ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్ ఇలా ఉంది. మీరు ఎప్పుడైనా పనసకాయ తిన్నారా చెప్పండి. Thanks for watching.